ఈరోజు ముప్పై మూడవ డివిజన్లో ఛత్రపతి శివాజీ మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా డివిజన్ గణేష్ యువమిత్ర మండలి ఆధ్వర్యంలో ఆకాష్ నేతృత్వంలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. అదేవిధంగా బస్తీ పెద్ద మనుషులు, యువకులు, ముఖ్యంగా మహిళలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి నాడు హిందువులకు అనుకూలంగా అప్పటి అప్పుడున్నటువంటి పాలకులంటే మోఘల్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ప్రజలకు కావలసినటువంటి వనరుల కోసం అన్ని రకాలుగా శివాజీ ఛత్రపతి మరి పెద్ద ఎత్తున ఆ రోజు పోరాడి కొన్ని ఎదురు నిలబడి ప్రజలకు కావాల్సినటువంటి పరిపాలనను కొనసాగించినటువంటి మహోత్తర యుద్ధ వీరుడు. అనేకమైనటువంటి నియంతలను ఆనాడు యుద్ధాలతో పోరాడి హిందూ దేశంగా మార్చాలనే ఒక దృఢమైనటువంటి సంకల్పంతో నాడు ఆయన వారసత్వంగా అంటే దాదాపు మూడు వందల తొంభై ఐదు సంవత్సరాలు జయంత్యోత్సవాలే జరుపుకుంటున్నామంటే ఎంతో గర్వకారణం. ఆయనను స్ఫూర్తిగా తీసుకొని నేటి యువత అన్ని రకాలుగా మరి ముందుకు సాగుతూ ఉన్నారు. ఇందులో భాగంగా ఎవరన్నా
వాళ్ళు కాలు కాలుతున్నాయి, అవుతుంది.
అనంతరం ఛత్రపతి శివాజీకి పూలమాలతో పాటు మరి నివాళులు అర్పించవలసిందిగా కోరుతా ఉన్నాం.
వాళ్ళు అటు ఇటు కదులుతారు.
ఒకరు ఫస్ట్ మహిళలను కానీ.
జై శివాజీ, జై భవానీ, జై శివాజీ.
జై భవానీ, జై శివాజీ.
శివాజీ.
అయితే డాడీ.
దాన్ని అది పెట్టు.
అమ్మా ఈ ఈ ఈ
ఇట్లా మెడకేస్తే దానికి.
దానికి అది.